ఏపీ సీపీఐ రాష్ట్ర కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు గుజ్జుల ఈశ్వరయ్య. ప్రస్తుతం రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ స్థానంలో కొత్తగా ఈశ్వరయ్య నియమితులయ్యారు. పార్టీ నిబంధనల ప్రకారం ఇప్పటికే మూడు పర్యాయాలు రాష్ట్ర కార్యదర్శిగా రామకృష్ణ కొనసాగారు. దీంతో ప్రస్తుతం సీపీఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ఉన్న ఈశ్వరయ్యకు అవకాశం దక్కింది. ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ రైతు సంఘం నాయకుడిగా పనిచేశారు గుజ్జుల ఈశ్వరయ్య. ప్రస్తుతం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న రామకృష్ణ ఇకపై జాతీయ కార్యదర్శి హోదాలో బాధ్యతల్ని నిర్వహిస్తారు. ఇక ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై పేదలు, కార్మికుల పక్షాన పోరాడతామన్నారు గుజ్జుల ఈశ్వరయ్య. ఏపీలో రాజకీయ ప్రత్యామ్నాయంగా మారతామని, ప్రజా సమస్యల పరిష్కారం కమ్యూనిస్టులతోనే సాధ్యమంటూ స్పష్టం చేశారాయన. గుజ్జుల ఈశ్వరయ్యకు సంబంధించిన పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి వసంత్ సిద్ధంగా ఉన్నారు. వసంత్,
సిపిఐ రాష్ట్ర నూతన రథసారథిగా గుజ్జుల ఈశ్వరయ్యను ఆ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఎన్నుకుంది ఏకగ్రీవంగా. కొద్దిసేపటి క్రితమే సిపిఐ జాతీయ నేత రాజా సమక్షంలో రాష్ట్ర కార్యదర్శిగా ఆయన ప్రకటిస్తూ తీర్మానం చేశారు. ఏకగ్రీవంగా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం మొత్తం కూడా ఆమోదించారు. ప్రస్తుతం సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన ఈశ్వరయ్య మనతో ఉన్నారు. సార్, ఫస్ట్ మీకు కంగ్రాచులేషన్. దాదాపు మూడు పర్యాయాలుగా రామకృష్ణ గారు రాష్ట్ర కార్యదర్శి కొనసాగుతున్నారు. ఇప్పుడు మీరు ఈ బాధ్యతను చేపట్టబోతున్నారు. సో ప్రస్తుతం మీకు మీ ముందున్నటువంటి లక్ష్యాలు ఏంటి? ప్రధానంగా రాష్ట్ర రాజకీయాలకు సంబంధించినటువంటి అంశంలో మీ పార్టీకి సంబంధించిన వైఖరి ఎలా ఉండబోతా ఉంది సార్?
రాష్ట్ర పార్టీకి సంబంధించినటువంటి నూతనంగా బాధ్యతలు చేపట్టడం ఇది ఒక నూతన బాధ్యత. రానున్న రోజుల్లో మరింత బాధ్యతగా పనిచేయడానికి రాష్ట్ర కమ్యూనిస్ట్ సమితి ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు రాష్ట్ర సమితి నాయకత్వానికి, అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారు, రామకృష్ణ పండా గారు, జాతీయ కార్యదర్శి రామకృష్ణ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి ఎంటైర్ నాయకత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రానున్నటువంటి రోజుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐని ఒక పోరాటాల పార్టీగా మలచడానికి కావాల్సినటువంటి అన్ని రకాల ప్రయత్నం కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా విచ్చలవిడిగా భూములు ఎక్కడైతే ఉన్నాయో అలాంటి భూములన్నీ కూడా ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాల చొప్పున భూ బ్యాంకు పేరుతో మొత్తం భూములన్నీ కొల్లగొట్టి వాటితో వ్యాపారం చేసేటువంటి పద్ధతిలో ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలందరికీ మౌలిక సదుపాయాల కల్పన కోసం, అదేవిధంగా ప్రత్యేకించి వ్యవసాయ రంగం, నీటిపారుదల ప్రాజెక్టుల అంశంలో కూడా ఒక ప్రత్యేక పోరాటాన్ని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా రూపొందిస్తాం.
అంటే అయితే రాష్ట్రంలో రాష్ట్ర విభజన తర్వాత తెలుగుదేశం లేదా వైసీపీ ఈ రెండే పార్టీలు లేదా కూటమితో పోటీలు చేయడం, అధికారంలో రావడం, ప్రధానంగా వామపక్షాలకు సంబంధించినటువంటి బలం పూర్తిగా రాష్ట్రంలో తగ్గినటువంటి పరిస్థితి ఉంది. సో వామపక్షాలను మొత్తాన్ని కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి మీరు రాష్ట్ర కార్యదర్శికి ఏ రకంగా ముందుకు వెళ్తూ ఉన్నారు? ఇప్పటికే తెలంగాణలో ఆ దిశగా అడుగులు పడుతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ రకంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా రేపు రానున్నటువంటి రోజుల్లో ఈ రాష్ట్రంలో రాజకీయ ప్రత్యామ్నాయం కేవలం కమ్యూనిస్టులు వామపక్షాల ద్వారానే సాధ్యమవుతుంది. కమ్యూనిస్టులు వామపక్షాల బలం పుంజుకోకపోతే బూర్జువా పార్టీలు వీరు పోతే వారు, వారు పోతే వీరు అనేటువంటి బూర్జువా రాజకీయ పార్టీలు ప్రజా సమస్యలకు ఎప్పటికి కూడా అది ప్రత్యామ్నాయం కాదు. అది కమ్యూనిస్టుల బలం పెరగడం ద్వారానే పేద ప్రజల యొక్క గొంతుక వినిపించడానికి అవకాశం ఉంటుంది. ఆ వైపున కమ్యూనిస్టు పార్టీ కలిసి వచ్చేటువంటి అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని ఒక రాజకీయ ప్రత్యామ్నాయ దిశగా ప్రయాణం చేయడానికి ఉన్నటువంటి అనేక అవకాశాలను, అవరోధాలను తొలగించుకుంటూ ముందుకు పోవడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేస్తాం.
ఇది ప్రస్తుతం ఈశ్వరయ్య చెప్తోంది, రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి అవసరం, ఆ దిశగా వామపక్షాలతోనే అది సాధ్యమవుతుంది. కాబట్టి వామపక్షాల మొత్తాన్ని కూడా ఒక వేదికపైకి తీసుకొచ్చి రాష్ట్రంలో తెలుగుదేశంతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు ప్రత్యామ్నాయ రాజకీయ విధానాలను తాము అనుసరిస్తాం, ఆ దిశగా తాము పోరాటాలు చేస్తామంటూ కూడా జి ఈశ్వర్ అయితే స్పష్టం చేస్తూ ఉన్నారు. కెమెరా person సత్యనారాయణతో Vasanth, T V nine, Vijayawada.
Right right thank you Vasanth.